ఎవరెవరిని అరెస్ట్ చేశారు, ఎవరెవరిని సరెండర్ చేశారు, ఎవరెవరు రిమాండ్కి వెళ్ళారు, ఈరోజు జరుగుతున్న పరిణామాలు ఇవన్నీ. ఇప్పుడు నేను అప్రూవర్గా మారితే అసలు ఏమనగా నేను ఎందుకుంటాను దాంట్లో? అట్లీస్ట్ వాళ్ళు రిమాండ్ రిపోర్ట్ పెట్టేటప్పుడన్నా కూడా శ్యాంప్రసాద్ రెడ్డికి ఈ కేసులో పూర్తిగా ప్రమేయం లేకుండా మాకు ఆయన అప్రూవర్గా మారిపోయాడు కాబట్టి మేము ఈ కేసులో నుంచి తొలగించబడుతుందని చెప్పి సీడీలో కొట్టి పెట్టాలి కదా కోర్టులో. లేదా నాకు నోటీస్ ఇచ్చి ఉంటే మీడియా ముందుకు వచ్చా నాకు ఇట్లా ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ నాకు నోటీస్ ఇచ్చాడు రమ్మంటున్నారు, నేను పోతున్నానని చెప్పి మీకు చెప్పే పోతాను కదా నేను. దాపరికం ఏముంది? అందరం పార్టీలో ఉన్నాము, నేను బయటపడిపోతున్నాను, ఎస్ మనం ఎస్కేప్ అయిపోవచ్చు ఈ కేసులో నుంచి, మనం క్లీన్ చిట్తో బయటపడిపోతాము అని అనుకున్నా నన్ను పిలుచున్నారు కదా. అసలు అధికారులు పిలిచి నాకు నోటీస్ ఇచ్చి పిలిచుంటే నేను ఏం స్టేట్మెంట్ ఇచ్చాను అనేది తెలుసుకోవచ్చు. ఏమి లేకుండా వెళ్ళిపోయింది. వందల కోట్లు, ఏడు కోట్ల యాభై ఆరు లక్షల రూపాయలకి పెనాల్టీ షోకాజ్ నోటీస్ ఇచ్చినారు. వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? వేల కోట్లు ఎక్కడి నుంచి వచ్చింది? ఏ పని కట్టుకొని అంతే. ఇంకా శ్యాంప్రసాద్ రెడ్డి గోవర్ధన్ రెడ్డి అంటే బాగున్నాం కాబట్టి శ్యాంప్రసాద్ రెడ్డిని గోవర్ధన్ రెడ్డి విడగొట్టాలా, లేదంటే శ్యాంప్రసాద్ రెడ్డి గత ఎనిమిది తొమ్మిది నెలలుగా ప్రశాంతంగా తన పని తను చేసుకున్నాడు కాబట్టి అతను ఎందుకు బయట ఉండాలో, బురద చల్లితే మళ్ళీ తీసుకొని వచ్చి మళ్ళీ పెట్టిస్తామని అనుకోవడం. కాబట్టి నేను ఖచ్చితంగా ఈరోజు ఏదైతే నన్ను ఏ వన్ నిందితుడిగా దీంట్లో నన్ను పొందుపరిచారో నేను లీగల్గానే ఫైట్ చేస్తాను. ఈ రోజున్న టెక్నాలజీకి మన భారతదేశంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ రోజున్న టెక్నాలజీకి పోలీసు వాళ్ళు పట్టుకోవడం అని అనుకుంటే క్షణాల్లో జరిగిపోతాయి. ఒకటి టవర్ చూస్తారు, రెండోది ఫోన్ కాల్ డేటా చూస్తారు. మీరు చూసే ఉంటారు గడిచిన పది పదిహేను రోజుల్లో ఒక ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించేటప్పుడు వాళ్ళ ఫోన్ నెంబర్స్ తోటి ఫోన్ నెంబర్స్ తోటి పొందుపరుచున్నారు. మరి నాకు సంబంధించిన దాంట్లో ఎక్కడా లేదా? మరి నా కాల్ డేటా నువ్వు పలానా వాళ్ళకి చేసావని చెప్పి చెప్పలేదే, అసలు ఓనర్ ఎవరో తెలియదు, దానికి మళ్ళీ అప్రూవల్గా మారిపోయామని చెప్పి మళ్ళీ ఇంకొకటి. అంటే మొదలు ఉన్న కేసుల్లో నుంచే మేము దీంట్లో నుంచి అసలు ప్రూవ్ చేసుకుందాం మనం ఏందనేది అనుకుంటా ఉంటే మళ్ళీ రాజకీయ పరంగా కూడా అంత అవసరం ఏంది అంటా నేను చెప్పేది. పోనీ ఏమైనా ఉందా మీ దగ్గర? ఏమైనా ఉంటే ఇవ్వండి, నేను ఎవరిదన్నా మాట్లాడినట్టుగానో లేకపోతే ఇంకోటి అంటే ఒకటి ప్రభుత్వం అంట, రెండు అధికారులు అంట. అధికారులే నన్ను పిలవాల, పోనీ ప్రభుత్వం అన్నా నన్ను ఎక్కడో దగ్గర గుర్తించన్నా దగ్గర తీసుకోండాలి, అది కూడా లేదు కదా. రెండు లేనప్పుడు ఇంకా దానికి అప్రూవల్గా మారాల్సిన అవసరం ఏముంది? అంటే చాలా మంది ఏంటంటే మేము రాజకీయాలు స్వస్తి చెప్పేస్తాం, వ్యవసాయం చేసుకుంటాం, అదొక ప్యాషన్ అయిపోయింది, మేము ఇంకోటి చేసుకుంటాం అని అంటున్నారు. But I'm I'm really I'm a farmer. నేను వచ్చిన బ్యాక్గ్రౌండే వ్యవసాయం నుంచి వచ్చాను. నేను మా కుటుంబానికి ఒక ఎథిక్స్ మోరల్స్ ఉన్నాయి. ఎవరిని నమ్మి జర్నీ చేయాలనుకుంటామో, ఎవరితో నమ్మి ప్రయాణం అనుకుంటామో ఆ ప్రయాణం కొనసాగుతుంది. కానీ ఇది ఈ విధంగా రోజుకు ఒక పార్టీ మారిపోవడమో లేకపోతే ఇంకో దగ్గరికి పోయేసి మేమేదో ఆస్తులు సంపాదించుకోవాలనో ఆస్తులు కూడబెట్టుకోవాలనో అసలు అవసరం కూడా లేదు మాకు. అంటే సొసైటీలో మనకి అన్ని అన్ని వదిలేసుకొని పోయే వాళ్ళకైతే అసలు ఇబ్బంది లేదు. ఆయన ఏం చెప్పుకుంటే చెప్పుకుంటారులే, ఇబ్బంది లేదు లే అని అనుకోవచ్చు. వందల కోట్లు, వేల కోట్లు, ఆఖరికి వచ్చేటప్పటికి షోకాజ్ నోటీసే ఏడు పాయింట్ ఆరు కోట్లు. మంత్రి గారి కాన్స్టిట్యున్సీలో మంత్రిగా గోవర్ధన్ రెడ్డి గారు ఉన్న తర్వాత మేము వచ్చి ఎటొచ్చి ఏదో కలిపెట్టుకొని చేసుకోవాల్సినంత అవసరం మాకేం వస్తుంది? మేము ఎందుకు చేయాలని వస్తాం ఇక్కడికి? వీటన్నిటి కూడా తొందరలో ఏదైతే నిందితులు నిందితుడుగా నా మీద ఆరోపించబడ్డారో ఖచ్చితంగా దాన్ని నేను లీగల్గానే ఫైట్ చేస్తాను. పోలీస్ అధికారులు ఒకవేళ నోటీస్ ఇచ్చి పిలిస్తే నేను వెళ్తాను. వెళ్ళి దానికి సంబంధించి నా దగ్గర నుంచి వాళ్ళు ఏదైనా సమాచారం రాబట్టాలనుకుంటే నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పి.